ఎంత ప్రశ్న రాద్దామంటే ప్రశ్నలు ఎవరు అన్నీ మాట్లాడుతున్నారు కానీ ప్రశ్న లేదు. కానీ మోషే ఎలాంటి పవర్స్ లేవు కాబట్టి ఇత్రో కొడుకుని అంటే తన బామర్దిని బావని వెంట పెట్టుకున్నాడు. మా కన్నుల్లాగా ఉండాలి, నువ్వు రావాలి మాతో పాటు అంటే దేవుడు నడిపించలేదు, దేవుడికి తెలియదు ఆ ప్లేస్లో అనేటట్టుగా మాట్లాడారు. ఎక్కడ మాట్లాడారు? సంఖ్యాకాండం 10వ అధ్యాయము 29 నుంచి తాము అన్న karunakar గారు చదువుకుంటూ వచ్చారు. 32 దాకా వచ్చి ఆగిపోయారు. ఇప్పుడు 33 నుంచి నేను చదివి వినిపిస్తాను. వారు యెహోవా కొండ నుండి 3 దినములు ప్రయాణం చేసిరి. వారికి విశ్రాంతి స్థలము చూచుటకు ఆ 3 దినముల ప్రయాణంలో యెహోవా నిబంధన మందసం వారికి ముందుగా సాగెను.
మీరు రిపీటెడ్గా అన్నారు కాబట్టి అడుగుతున్నానండి. కరుణాకర్ గారు దాటేస్తున్నారు దాటేస్తున్నారు అన్నారు కదా, ఒకసారి వారు దాటేసిన అంశాలు ఏమిటో ఒకసారి చెప్తారా
నేను ఇదో ఈ మొత్తం అని చదివి వినిపించాలి, ఇక్కడ ఇవన్నీ చదివి వినిపించాలి. ఆన్ రికార్డు ప్రజలు చూస్తారు, మీ మొత్తం అన్ని చదివి వినిపించాలి, ఆన్ రికార్డు చూస్తారు. నాకేది ఇవ్వలేదు.
ఒకసారి? ఎందుకంటే మీరు దాటేసిన అంశాలు కొన్ని నేను రాసుకుని కొన్ని వారు చెప్పారు.
ఓకే, రాస్తే మళ్ళీ చెప్తాను, ఇబ్బంది ఏమి లేదు.
అలాగే
ఈ మొత్తం అన్ని చదివి వినిపించాలి నేను.
ఒకసారి వినిపించండి, పర్వాలేదు.
సారీ, నాకు అంత ఓపిక లేదు. ఆన్ రికార్డ్ అయింది కదా, వినండి వినండి,
మనం డిబేట్ కాదు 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 కాదు
సరే, ఆయన స్టేట్మెంట్ ఇచ్చుకోను.
ఆల్రెడీ రికార్డ్ అయిపోయింది.
కాదు ఆయన రిపీటెడ్గా దాటేశారు దాటేశారు అన్నారు.
ప్రజలకి
అదే నాకు అర్థం కావట్లేదు, ఎక్కడ దాటి.
ఏం దాటేశారు ఇప్పుడు కొన్ని చెప్పండి ఒకసారి, చెప్పండి ఒకసారి, చెప్పండి.
ఏం దాటేసి చెప్తాను ఇప్పుడు, దానికోసం వస్తాను నేను. ఇప్పుడు ఆన్ రికార్డ్ అయినప్పుడు వినండి, ఆన్ రికార్డ్ అయినప్పుడు వస్తాను.
ఆన్ రికార్డే కాదు కాదు పర్లేదు, లేదు ఒక విషయం, మీ టైం హోల్డ్ చేశారు, మీ టైంలో ఒక సెకండ్ కూడా నేను కిల్ చేయట్లేదు.
ఇది అయిపోయిన తర్వాత
ఆయన దాటేశారని మీరు 10 సార్లు అన్నారు కాబట్టి ఏం దాటేశారో చెప్పండి, చెప్పండి.
ఓకే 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 వెరీ గుడ్ అన్న. ఇప్పుడు ఇది అయిపోయిన తర్వాత ఇది తీసుకుంటాను, హోల్డ్లో పెట్టేసేయండి, మొత్తం అన్నీ చెప్పేస్తాను.
అలా కాదండి,
ఓకే, ఫస్ట్ ఈయన మాట్లాడింది వెనక పడకూడదు.
మీరు ఇచ్చిన స్టేట్మెంట్ రిజిస్టర్ అయిపోయింది, జనాలకు దాటేశారన్నమాట.
ఇప్పుడు లే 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 నా మాట మీకు అర్థం కావట్లేదు.
మీరు ఇచ్చిన స్టేట్మెంట్ జనాలకు రిజిస్టర్ అయిపోయింది అంటే ఇప్పుడు
అదేంటంటే ఇందాక కరుణాకర్ గారు మాట్లాడిన పాటలు ఫ్రెష్గా ఉన్నాయి. అప్పుడు దీనికి సమాధానం అయిపోయిన తర్వాత ఇప్పుడు ఇది ఎత్తుకుంటారు, మరలా మొదటికి వచ్చేస్తాను.
కాదు కాదు, మీ సమాధానం ఆయన ప్రశ్నకు మీ సమాధానం ఎప్పుడైనా చెప్పొచ్చు. ఆయన ఏం దాటేశారో ఫస్ట్ చెప్పేశారనుకోండి, ప్రజలకు క్లారిటీ వస్తాయి.
సరే సరే అన్న, సరే సరే ఓకే ఓకే రాస్తాను.
చెప్పండి.
నెంబర్ 1, తలాక్ తలాక్ అనేది bible నుంచి వచ్చింది అని అన్నారు.
హోల్డ్ చేస్తాను.
ఓకే, నోట్ చేసుకోండి. తలాక్ తలాక్ అనేది bible నుంచి వచ్చింది అన్నారు. ఎక్కడి నుంచి వచ్చిందో bible లో తలాక్ తలాక్ అనేది ఒకసారి నాకు రెఫరెన్స్ చూపించాలి. నెక్స్ట్ మలాకి 2:16లో వాళ్ళు డివోర్స్ అన్నది దేవుని ఆజ్ఞకి వ్యతిరేకం అనేటట్టుగా మాట్లాడారు. అది ఎక్కడ? సారీ, దేవుడు చెప్పాడు విసిగెత్తిపోయి అందరూ ఇష్టం వచ్చినట్టుగా విడాకులు ఇస్తుంటే, పరిత్యాగ పత్రిక ఇస్తూ ఉంటే అప్పుడు దేవుడు చెప్పాడు, దేవుడు విసిగెత్తిపోయి ఇక వద్దు అనేటట్టుగా మాట్లాడుతున్నాడు అని చెప్పాడు. కాదు, దేవుని నేచర్కి అగెయిన్స్ట్ ఇది అనేది నేను చెప్పాను. ఆయన ఏం ప్రూవ్ చేయాలంటే దేవుడు అక్కడ ఇష్టం వచ్చిన వాళ్ళకంత పరిత్యాగ పత్రిక అని చెప్పి మరలా అలా ఇస్తుంటే విసిగెత్తిపోయి మరలా ఆయన మాట మార్చాడు అనే దాన్ని ప్రూవ్ చేయాలి ఆయన. తర్వాత నెక్స్ట్ యెహోవా నామం అనేది మోషే కంటే ముందు అంటే వాళ్ళకు తెలియదు, నామం అనేది తెలుసు, తెలిసినా సరే నేను ఆ నామంలో ప్రత్యక్షం కాలేదని దేవుడు చెప్పాడు. కాబట్టి ఇక్కడ యెహోవా నామం ప్రార్థన చేశారు, యెహోవా అయ్యారు అనే పేరుంది, దానికి ఎందుకు ఇలా మాట్లాడుతున్నారు, యెహోవా నామం పేరు ముందే తెలుసు కదా అనేటట్టుగా ఆయన అన్నారు. దాన్ని నేను ఏం చెప్పానంటే యెహోవా నామం అనేది జస్ట్ లెటర్స్ కాదవి, అది 33:19 ప్రకారంగా 34:6 ప్రకారంగా ఆయన గుణ లక్షణాలు. వాళ్ళ పేరు ప్రత్యక్షమైతే, సర్వశక్తుడు పేరుతో ప్రత్యక్షమైతే ఇక్కడ ఆ పేరుకున్నటువంటి లక్షణాలు ఏంటన్నది ఇక్కడ చెప్పబడ్డాయి. 33:19 ప్రకారం 34:6 ప్రకారంగా నేను చెప్పాను. దాన్ని ఆయన డిస్ప్రూవ్ చేయాలి. ఇకపోతే మోషే యెహోవా అనేటువంటి ఒక క్యారెక్టర్ను సృష్టించాడు అని ఆయన క్లెయిమ్ చేశాడు. ఎక్కడ సృష్టించాడో, ఎలా సృష్టించాడో ఈయన చెప్పాలి. ఇకపోతే ఓల్డ్ టెస్టమెంట్ అనేది ఓన్లీ ఇజ్రాయెల్కి మాత్రమే, ఇది భారతదేశం మిగిలినటువంటి వాళ్ళకి సంబంధించింది కాదు అన్నాడు. దానికి నేను ఏమన్నా అంటే వ్యభిచరింపకూడదు, చేయకూడదు, దొంగలించకూడదు, అపసాక్షి పలకూడదు, ఆశించకూడదు, ఇవన్నీ నేను చెప్పుకుంటూ వచ్చి మరి ఇవి భారతదేశానికి పనికిరావా? ఒకవేళ పనికి వస్తాయి అంటే కనుక మరి ఓల్డ్ టెస్టమెంట్ అనేది ఇజ్రాయెల్కి మాత్రమే ఎందుకు అవుతుంది అనేది ఆయన ఎక్స్ప్లెయిన్ చేయాలి. నెక్స్ట్ గాడ్స్ క్యారెక్టర్, దేవుడు ఒక ముఠా నాయకులా కనబడుతున్నాడు అని చెప్పి ద్వితీయోపదేశకాండం 7:6 కోట్ చేసి ఆయన అందులో అందరిని చంపేసేయండి అన్నట్టుగా ఆయన మాట్లాడుతూ ఉంటే, అంటే నిర్దాక్షిణ్యంగా చంపేస్తున్నాడు ముఠా నాయకుల్లాగా మీరు చంపేసిన అంటూ ఉంటే, నేనేం చేశానంటే 9వ అధ్యాయం 1 నుంచి 4 కోట్ చేస్తూ ఆయన ముఠా నాయకుడు కాదు, వాళ్ళ దుర్మార్గాన్ని బట్టి ఆయన వాళ్ళని చంపమని చెప్పాడని ఆ రెఫరెన్స్ నేను చూపించాను. 7వ అధ్యాయం 6వ వచనం రెఫరెన్స్ తీసుకున్నప్పుడు 9వ అధ్యాయం 1 నుంచి 4 కూడా దీనికి వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేయాలి. ఎందుకు ఆయన ముఠా నాయకుల్లాగా చంపమని చెప్పాడా, లేకపోతే అక్కడ ఒక జస్టిస్ న్యాయవంతుల్లాగా అన్యాయాన్ని తీర్పు తీరుస్తున్నాడని ఆయన ఎక్స్ప్లెయిన్ చేయాలి. ఇకపోతే మోషే హెబ్రీని కొట్టి ఐగుప్తుడు కొడుతుంటే హెబ్రీని ఆ ఐగుప్తుని మోషే కొట్టడం ఇది ఎలాగుందంటే జాత్యహంకారం అనేటట్టుగా ఆయన మాట్లాడితే నేనేం చెప్పాను అంటే మోషే ఐగుప్తుని కొట్టడం జాత్యహంకారం అయినప్పుడు మరి అంతకంటే మొదటి అధ్యాయంలో ఇశ్రాయేలుని కఠినమైన దాస్యాన్ని బట్టి వారి బిడ్డను చంపుతూ ఉంటే అది ఎందుకు కనిపించలేదు, ఒక ప్రశ్న. రెండో ప్రశ్న ఏంటంటే మరి ఒకవేళ మోషేది జాత్యహంకారం అయితే తన జాతిని కాపాడుకోవడానికి పోరాటం జాత్యహంకారం అయితే మరి స్వాతంత్ర సమరంలో చేసింది కూడా అదే కదా, జాత్యహంకారం అవుతుంది కదా అన్నాను. దానికి మీరు సమాధానం చెప్పాలి. ఇకపోతే 7 జాతుల వారిని దేవుడు చెప్పాడని నాశనం చేశారు అనేటట్టుగా ఈ ప్రశ్న నాకు అర్థం కావట్లేదు. ఓకే, మోషే చెప్పాడు 7 జాతుల వారిని నాశనం చేసేసేయండి, దేశాన్ని ఆక్రమించుకోండి మోషే చెప్పాడు అని ఈయన అన్నాడు. మోషే గారు చెప్పింది అది దేవుడు అబ్రహాముతో అమోరీయుల అక్రమం ఇంకా సంపూర్ణం కాలేదు కాబట్టి నీ 4వ తరానికి దేశాన్ని ఇస్తాను అబ్రహాముతో చేసినట్టు వాగ్దానం అది. అబ్రహాముని నేను చూపించే దేశాన్ని నీకు ఇస్తాను, నువ్వు నా మాట వింటే అని దేవుడు తీసుకొచ్చాడు. దాన్ని ఇక్కడ నెరవేరుస్తున్నాడు, దాన్ని ఇక్కడ మోషే చెప్తున్నాడు తప్ప మోషే వచ్చి మోషేకై మోషే వాళ్ళందరూ నాశనం చేసి ఆ దేశాన్ని ఆక్రమించుకున్నారు మోషే చెప్పలేదు. Not Moses but God. ఎవరికి? ఇశ్రాయేలు కాదు, ఇక్కడ వారి పితరులతో వాగ్దానం చేశాడని నేను చెప్పాను. దాన్ని డిస్ప్రూవ్ చేయాలి ఆయన. ఇకపోతే ఎలా పారిపోయారు, వాళ్ళు పారిపోతూ అక్కడి నుంచి మటుమాయం అయిపోతూ ఉంటే ఈయన పరిగెత్తుకుంటూ వాళ్ళు పట్టుకున్నాడు అనేటట్టుగా మాట్లాడారు. వాళ్ళు మటుమాయం కాలే, వాళ్ళకి ఎర్ర సముద్రం అడ్డు వచ్చింది, వెనకాల పరోసైనా ముందు ఎర్ర సముద్రం అడ్డు వచ్చింది, అక్కడి నుంచి మటుమాయం టపేమని ఎలా మటుమాయం అవుతారు వాళ్ళు? కాబట్టి ఆ మటుమాయం అనే పదం ఏంటి, ఎలా మటుమాయం అని ఆయన చెప్పాలి. తర్వాత మోషే ఒక రాజ్యాన్ని స్థాపించి ఒక రాజుగా తాను పరిపాలన చేయడానికి లేని దేవుడు సృష్టించాడని ఆయన మాట్లాడాడు. దానికి ప్రూఫ్ ఏంటో, ఎక్కడి నుంచి ఆయన తీసుకుని మాట్లాడాడో నాకు వివరించాలి. నెక్స్ట్ పోతే ఇక లేవీ కాండంలో దహన బలి గురించి ఆయన మాట్లాడుతూ వంట మెను అనేటట్టుగా మాట్లాడారు. దహన బలి వంట రెండు ఒకటే ప్రూవ్ చేయాలి. ఇకపోతే ఆయన హోషే గ్రంథం 6:6 తీసుకొని దేవుడికి వెక్కసం అయిపోయింది, బలి అంటే ముందు అడిగాడు నాకు కావాలని, ఇప్పుడేమో వెక్కసం అయిపోయింది అని చెప్పి హోషే 6:6 ఆయన కోట్ చేస్తాడు. దానికి నేను ఏం చెప్పాను అంటే బలి అన్నది దేవుడు ఎప్పుడు ఇచ్చాడు అంటే పాపం జరిగిన తర్వాత, పాపం జరగక ముందు ఆయన బలిని ప్రవేశపెట్టలేదని యిర్మీయా 7:22 నేను కోట్ చేశాను. అంతకంటే ముందు కీర్తనలు 51:16 కూడా కోట్ చేశాను. కాబట్టి బలి వెనకాలని ఉద్దేశం ఇది, అంతేగాని మీరు చెప్పినట్టు ఉద్దేశం కాదు అని చెప్పి నేను చెప్పాను. ఈ రెండింటిని ఆయన డిస్ప్రూవ్ చేయాలి. ఇకపోతే ఇవి రెండు కాంట్రడిక్షన్ ఉన్నాయి. ఆయన హోషే అని అక్కడ లేవి కాండంలో కాంట్రడిక్షన్, కాంట్రడిక్షన్ కాదు, అది రెండు కోణాలు అవి. ఒకటి ఉద్దేశాన్ని చెబుతూ ఉంటే ఇంకొకటి ఆ బలిని ఎలా ఆచరించాలని చెప్తూ ఉంది. అది పద్ధతి అయితే ఇది ఎందుకు అనే దాన్ని చెప్తుంది. కాంట్రడిక్షన్ కాదు, టూ యాంగిల్స్ అవి. ఇకపోతే యేసుప్రభు వచ్చి బాగలేని వాటిని తీసివేసి బాగున్న వాటిని నెరవేర్చాడు, సంస్కరించాడు. యేసుప్రభు సంస్కరించడానికి వచ్చాడు అని ఎక్కడ రాయబడింది? ఇక్కడ యేసుప్రభు చెప్పిన మాట ఏంటంటే ధర్మశాస్త్రంలో ప్రతిదీ నెరవేరేందుకు సున్న కానీ పొల్లు కానీ తప్పిపోదు అని అన్నప్పుడు యేసుప్రభు ప్రతి దాన్ని నెరవేర్చాడంటే ఈయన మాత్రం బాగున్నవన్నీ ఉంచి బాగలేనివి తీశాడు అని చెప్పాడు. దాన్ని ఆయన ప్రూవ్ చేయాలి. ఎలానో మరి ఎక్కడ తీశాడు, ఏది కలిపాడు అన్నది తెలియాలి. సున్న కానీ పొల్లు కానీ పోదంటే ప్రతి దాన్ని యేసుప్రభు నెరవేర్చాడు అన్నది మేము చెప్పాము. అది ధర్మశాస్త్రం 3 భాగాలు, సెరిమోనియల్, సోషల్ అండ్ మోరల్ అని చెప్పాను. అవి ఎలా కాదో వేటి వేటిని తీశాడు, వేటి వేటిని కలిపాడు, వాటిని కంప్లీట్గా ఎక్స్ప్లెయిన్ చేయాలి. ఇకపోతే ఇష్టం లేనప్పుడు భార్యలను వదిలిపెట్టాలి అని ఆయన అన్నాడు. నేనేమన్నా అంటే అది ఇష్టం లేనప్పుడు కాదు, మానభంగ సూచన జరిగినప్పుడు ఇష్టం లేకపోతే అని నేను చెప్పాను. ఆయన కేవలం ఆ పదాన్ని మాత్రం పెట్టుకుని దాన్ని రౌండప్ చేసుకుని కూర్చున్నాడు. అప్పుడు ఇప్పుడు మానభంగ సూచన జరిగినప్పుడు ఎవరికైనా ఇష్టం ఉంటుందా? అలాంటి భర్త అలాంటి మానభంగ సూచన జరిగినటువంటి ఆమెను ఇష్టపడతాడా? దాన్ని ఆయన ప్రూవ్ చేయాలి. దానికి నేను చెప్పాను. ఇకపోతే పరిత్యాగ పత్రిక దగ్గరకు అదే పరిత్యాగ 24 ఆయన చదివి వినిపించాడు. ఇకపోతే మొత్తం bible అంతటిని మనం తిరిగేస్తే bible లో అక్కడ ఒక నీతి వాక్యం, అక్కడ ఒక నీతి వాక్యం, అక్కడ నీతి వాక్యం ఉంది. ఇంకా మిగతాదంతా కూడా ఆ మనుషుల మధ్య జరిగినటువంటి చరిత్ర అనేటట్టుగా మాట్లాడాడు. అవును అవును, నేను అదే చెప్తున్నాను. ధర్మశాస్త్రంలో 10 ఆజ్ఞలు ఉన్నాయి. ఆ 10 ఆజ్ఞలు విస్తరిస్తే 613 ఆజ్ఞలు వచ్చాయి. ఆ 613 ఆజ్ఞలు ఎందుకు మీరుతున్నారనే దానికి ప్రవక్తలు వచ్చారు, ఎలా మీరారన్న దానికి చరిత్ర ఉంది. కాబట్టి ఒక నీతి సూత్రం ఉంటుంది. ఆ నీతి సూత్రాన్ని విడదీస్తే అన్ని భాగాల్లోనికి అన్ని రంగాల్లోనికి అన్వయిస్తే అప్పుడు అది విస్తరిస్తుంది. దేవుడు ధర్మశాస్త్రంలో 10 ఆజ్ఞలు ఇచ్చాడు. ఆ 10 ఆజ్ఞలు విస్తరిస్తూ రాస్తే 613 ఆజ్ఞలు వచ్చాయి. ఆ 613 ఆజ్ఞల్ని ఆయా రాజులు కానీ ఆయా ప్రజలు కానీ ఆయా కాలాల్లో ఎలా వాళ్ళు అతిక్రమించారన్న చరిత్ర, అలా అతిక్రమించినప్పుడు ఎందుకు అతిక్రమిస్తున్నారని చెప్పింది ప్రవచనం. ఇంత చిన్న విషయాన్ని కూడా అర్థం కాకుండా అన్ని కలిపితే ఇన్ని అవుతాయి అంటే అవును ఇన్ని అవుతాయి.
అలాగైతే ఏదైనా తోటలో ఒకటే ఒకటి ఇచ్చాడు. అది ఏమని ఇచ్చాడు అంటే ఆ పండును మీరు తినకండి అని చెప్పాడు. ఆ పండును తినకండి అంతే, ఒకటే, ఇంకేం లేదు మానవుడికి. అయితే దాన్ని తిన్నారు, దాన్ని తిన్న తర్వాత 10 ఆజ్ఞలు, అది 613 ఆజ్ఞలు, అది మొత్తం అంతా పాత నిబంధన ఇంత వచ్చింది. కాబట్టి చిన్నదా పెద్దదా కాదు, ఆజ్ఞ ఆజ్ఞే, ప్రతిదీ ఆయన నోటి నుంచి వచ్చింది. ఇకపోతే తర్కశాస్త్రం అన్నాడు,
మీకు కూడా ఇస్తాను, మీకు కూడా ఇస్తాను.
ఆయనకి ఇవ్వకూడదు.
ఇది అసలు అవుట్ ఆఫ్ టైం ఇస్తున్నాను నేను ఇద్దరికి.
ఆహా అలా కాదు, అలా కాదు అసలు.
నేను ఇది కాదు కదా, నేను చెప్తాను.
నన్ను ప్రశ్నలు అడగమన్నారు, ప్రశ్న అడిగారు, మరలా ఆయనకి ఇస్తే అదేంటది నాకు కాదు అది.
ఆయనకి కొన్ని అబ్జెక్షన్స్ ఉన్నాయి కదా
ఆయన చెప్పినవి ఏంటో ఇక టిక్ వేయండి. ఇప్పుడు రాసుకున్నారు కదా, ఇది చెప్పాను ఇది చెప్పాను టిక్ వేయండి, అంతేగాని
సార్, చెప్తాను. ఇప్పుడు కాదండి, మీరు ఇందాకటి నుంచి చాలా బ్లేటెంట్గా ఏది పడితే అది మాట్లాడేస్తానన్నారు మధ్య మధ్యలో.
నేను మాట్లాడుతున్నాను, అన్న కరుణాకర్ అన్న ఏం మాట్లాడలే.
నేను ఇప్పుడు క్వశ్చన్ ఎందుకు అడిగాను అంటే, మీరు ఇందాక ఒక మాట అన్నారు. కాదు, తను మాట్లాడితే నేను చెప్తాను.
అవును మీరు చెప్తున్నారు అబద్ధం, పచ్చి అబద్ధం, బ్లాక్ మెయిల్ ఏంటేంటో మెయిల్ అంటే రకరకాల మాట్లాడుతుంటే సైలెంట్గా ఉన్నారు.
ఇప్పుడు మీరు అన్న మాట ఏంటంటే, ఆ గ్రంథం అబద్ధము అని చెప్పి.
నేను మాట్లాడుతుంటే మీరు ఫిలాసఫరా లేకపోతే అన్నీ మాట్లాడుతుంటే నాది మాత్రం
కాదు కాదు, ఒక్క విషయం జాన్ పాల్ గారు, ఒక విషయం మాట్లాడదాం. మీరు ఇందాక ఆయన ఒక విషయం చెప్తుంటే ఏమన్నారు, మోషే అబద్ధం చెప్పాడని చెప్పేసి గ్రంథం చెప్పాలి, మీరు చెప్పడం కాదు అని చెప్పేసి అన్నారు.
అవును.
ఇప్పుడు మీరు ఇక్కడ ధర్మశాస్త్రం టాపిక్ వచ్చినప్పుడు అది సెరమోనియల్, సోషల్, మోరల్ అని రకాలుగా ఉంటుందని అన్నారు. ధర్మం ఏ bible ఎక్కడ ఉంది చెప్పండి, నేను మూడు రకాలుగా ధర్మశాస్త్రాన్ని చూడాలని అంటే మీకు నచ్చిందేమో bible ప్రకారం చూడాలి.
అబ్బా ఎంత ఎంత అన్న సమాధానం చెప్పలేము మరి, నన్ను సమాధానం చెప్పాలి కదా, నేను సమాధానం చెప్పాలి కదా అన్న.
చెప్పండి. ఇప్పుడు నాకు కాదు సమాధానం చెప్పాల్సింది, వారికి చెప్పాలి మీరు.
ఆయనకి చెప్తాను సమాధానం.
కాబట్టి
ఒక నాకు ఇప్పుడు
ఆయన
మీ ఇద్దరికి సంబంధించిన
ఆయన ఒక ఇన్ని విషయాలు మాట్లాడారు కదా, మాట్లాడదాం.
ఆయన ఇంకా చాలా ఉన్నాయి, ఇంకా చాలా ఉన్నాయి.
5 నిమిషాలు 5 నిమిషాలు 5 నిమిషాలు నేను చెప్తాను, ఒకటి చెప్తాను.
చెప్పండి.
నన్ను అడగమన్నారు,
అడిగి
మీ
మధ్యలో ఆపారు.
లేదు కాదు కాదు, ఎందుకు అడగమన్నారు
టైం బ్లాక్ చేశా, మీ టైం ఎక్కడా నేను ఇది చేయట్లేదు.
అంటే పదే పదే నేను దాటేస్తున్నాను దాటేస్తున్నాను అంటే మాకు అర్థం కావట్లా ఏం దాటేస్తున్నావు అనేది.
ఉండండి మరి
ఇప్పుడు చూసే వాళ్ళకి అది రాంగ్ మెసేజ్ వెళ్ళింది కదా.
ఇప్పుడు రాసుకున్నారు కదా, ఇప్పుడు చెప్పండి.
ఇప్పుడు రాసాం అది, దీని గురించి చెప్తాను. ఇప్పుడు తనలో తలక్ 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 అనేది నేనేం చెప్పాను, bible ఓల్డ్ టెస్ట్మెంట్ ఖురాను సిమిలర్గా ఉంటుంది ఈ సాంప్రదాయం అని చెప్పాను. కావాలంటే రికార్డ్ చేసుకోండి, నేను చెప్తా వినండి.
ఒకటి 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 లేదు, నేను కలపాలి. ఇక్కడ మనం వచ్చింది, నేను వచ్చింది అంటే మీరు మిస్ అవుతున్నారు.
తలాక్ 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 అనేది
నేను వచ్చింది దేనికంటే మీరు రాముడు అన్నా సరే నేను స్కిప్ చేశాను.
ఒక్క నిమిషం
నేను మిగతా వాటితో నాకు సంబంధం లేదు. నా bible లో ఎక్కడో చూపించంతే, మిగతా వాటి వెళ్ళను నేను.
నేను సంప్రదాయం సిమిలర్గా ఉంటుందని మీరు ఆల్రెడీ వెళ్ళారు, వేరే మత గ్రంథాలు ఎక్కడా లేదు అన్నప్పుడే వెళ్ళిపోయారు.
bible ఎక్కడో చూపించంతే, వేరే అన్నంత తప్ప స్పెసిఫిక్గా నేను కోట్ చేయలే.
వేరే అంటే అన్ని మత గ్రంథాల్లో ఎక్కడ మీరు ప్రపంచంలో ఎక్కడా లేదు అన్నప్పుడే వెళ్ళిపోయారు.
స్పెసిఫిక్
అంటే ఇంత కాదు కదా, ఇంత
లైఫ్ బాయ్ యాడ్ ఇచ్చేటప్పుడు నంబర్ 1 సోప్ అంటారు, అంతేగాని నంబర్ 2 ఏంటని చెప్పరు వాళ్ళు. జనరల్గా చెప్పచ్చు.
ఉన్నతమైన ఇప్పుడు అది అర్థం అదే, ఇంత ఉన్నతమైన నీతి సూత్రాలు ప్రపంచంలో ఇంకెక్కడా లేవు అంటేనే మీరు వేరే మత గ్రంథాలకు వెళ్ళిపోయారు కాబట్టి మీరు వెళ్ళలేదని లేదు.
అవును అవును,
సరే, ఇక్కడ నన్ను ఒక 5 నిమిషాలు మాట్లాడి మీరు చెప్పారు కదా, మీరు ఎంతసేపు
స్పెసిఫిక్గా వెళ్ళలేదు నేను.
జాన్ పాల్ గారు చెప్పని ఉన్నాను ఒక 5 నిమిషాలు.
మాట్లాడారు కదా. ఇప్పుడు తలక్ తలక్ అని నేను సిమిలర్గా ఖురాన్ ఓల్డ్ టెస్ట్మెంట్ ఉంటుంది, ఈ సంప్రదాయం అక్కడి నుంచి వచ్చిందే కాన్సెప్ట్ అని చెప్పి తలక్ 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 bible లో అక్షర రూపంలో ఉందని నేను చెప్పలా.
కంపారిటివ్గా చెప్పారు.
తర్వాత విడాకులు
అంటే bible లేదన్నమాట తలాక్ అనేది.
మీరు అలా ఇంటరప్ట్ చేయకండి, మాట్లాడిన ఒక 5
పదాలు లేవండి. మళ్ళీ
ఇప్పుడు తలాక్ అంటే అర్థం చెప్పండి ఒకసారి ఫస్ట్.
నిమిషాలు. ఆయన కంపారిటివ్గా చెప్పానని చెప్తున్నా,
లేదు అన్నాను, తలాక్ అంటే అర్థం చెప్పండి.
నేను సంప్రదాయం అని చెప్పాను, ఆచారము, భర్త భార్యకు విడాకులు ఇచ్చే ఆచారం.
కంపారిటివ్గా చెప్పాను అన్నారు.
అక్కడ నేను చెప్తానండి, భర్త భార్య మీద ఇష్టము తప్పిపోయిన ఎడల దాని మీకు మానభంగానికి మానభంగ సూచనకి తేడా తెలియట్లా.
దానికంటే పైన మానభంగ సూచన ఉంది కదా,
మానభంగ సూచన అంటే మానభంగం జరిగినట్టు కాదు, జరిగిందన్నట్టు ఒక ఆధారం లేకపోయినా అనే విధంగా
అనుమానం మీద
అప్పుడు మానభంగ సూచన జరిగితే దానికి ఎంక్వైరీ జరగాలి కదా,
సూచన అండి. జరగలేదు అక్కడ.
ఆ ఎంక్వైరీకే కదా తండ్రి ఇంటి దగ్గర నుంచి వచ్చింది.
మళ్ళీ అక్కడికి వెళ్తున్నారు.
మళ్ళీ పాతదానికి వెళ్తున్నారు సార్ మీరు.
ఇంతకుముందు స్పష్టంగా చెప్పాను మూడు వేరు వేరని. ఇప్పుడు మూడు సంప్రదాయాలు వేరు అక్కడ.
మానభంగ సూచన కనపడితేనే మీరేమన్నారు, ఇష్టం లేకపోతే అన్నారు.
మీరేమో ఇప్పుడు కాదు కాదు, మీరు మీకు అనుకూలమైన మీకు కావాల్సిన ఎసెన్స్ తీసుకోవాలి కాన్సెప్ట్ అంటారు.
karunakar గారు, మీరు వేసిన ప్రశ్న మీకు మరొకసారి చెప్తున్నాను. మీరు ఏమన్నారు అంటే ఇష్టం లేకపోతే పరిత్యాగ పత్రిక, ఇష్టం లేకపోతే పరిత్యాగ పత్రిక అన్నారు. దానికి నేనేమన్నా అంటే ఇష్టం లేకపోతే కాదు, మానభంగ సూచన జరిగి ఇష్టం లేకపోతే.
అవును అవును, మానభంగ సూచన జరగదు.
జాన్ పాల్ గారు, karunakar గారు ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, let me be more precise అండి.
మానభంగ
ద్వితీయోపదేశకాండం 22లో చెప్పింది, సంఖ్యాకాండం 5వ అధ్యాయంలో చెప్పింది రెండు ఒకటే అని అనుకుంటున్నారా కాదంటున్నారా? ఫస్ట్ అది చెప్పండి.
చెప్పండి.
మళ్ళీ చెప్పండి.
ద్వితీయోపదేశకాండం 22వ అధ్యాయంలో చెప్పిన సంఘటనకి సందర్భానికి, సంఖ్యాకాండం 5వ అధ్యాయంలో చెప్పిన సందర్భానికి, అంటే కన్యత్వ పరీక్షకి ఆ తర్వాత మానభంగ సూచనకి, ఈ రెండు సంఘటనలకి ఒకటే అనుకుంటున్నారా కాదంటున్నారా?
Let me be more precise than you. సంఖ్యాకాండం 5లో చెప్పింది ఏంటి అంటే, కాపురం చేస్తూ ఉంటే ఆవిడ విశ్వాసఘాతకమైన పని చేస్తే,
చేస్తే కాదు, చేసినట్టు అనుమానం వస్తే. Be precise, be precise.
okay okay let me be precise. నేనేమంటున్నాను అంటే అక్కడికి వచ్చిన తర్వాత ఆ నీళ్లు తాగితే తనకు కడుపు ఉబికి నడుము పడిపోతే తను చేసిందని
ప్రశ్న అది కాదు, ఈ రెండు ఒకటా కాదా?
ప్రశ్న అది కాదు. ఈ రెండు మీరు ఇప్పుడు కాదు కాదు, ఇప్పుడు వారు ఒకటి చెప్తుంటే మీరు వెంటనే రెండో దాన్ని లింకప్ చేసే ప్రయత్నం చేశారు
అడిగింది అదే. నన్ను పూర్తి వినండి. ఒకటే మీరు మీరు
కాదు కాదు,
కాబట్టి నేను
రెండు
ఇప్పుడు
అడుగుతుంది
కోట్ చేశారు, నేను చెప్పనివ్వండి, ప్రశ్నించారు కదా.
సార్, క్వశ్చన్ క్లియర్గా ఉన్నప్పుడు మీరు ఎందుకు డొంక తిరుగుడు చేస్తున్నారు? ఈ రెండు ఒకటి అనుకుంటున్నారా వేరు వేరు అంటున్నారా?
Let me finish. Wait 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 wait.
first ఇందాక ఆయన ఒక ఛాలెంజ్ చేశారు ఓపెన్గా,
నేను ఛాలెంజ్ ఉంది నాది.
ఆయన ఛాలెంజ్ ఆయనకు ఓన్గా చేసుకున్నాడు, నేను ఇచ్చిన ఛాలెంజ్ కాదు అది.
ఆయన ఛాలెంజ్ చేశారు. ఆయన కాదు కాదు కాదు,
అదేంటండి,
Wait wait wait.
మీరు ఫస్ట్ కన్ఫ్యూజ్ చేసింది మీరు.
ఒక్క నిమిషం లలిత్ గారు, నేను మాట్లాడు.
అలా
ఇప్పుడు మీరు ఫస్ట్ ఈ చర్చ స్టార్ట్ అయిన రౌండ్లో ఏమన్నారంటే, మీరు మూడు ఒకటే, అక్కడ సంఖ్యాకాండంలో ఉంది, ద్వితీయోపదేశకాండం మూడు ఒకటే అన్నారు. తర్వాత నేను ఛాలెంజ్ చేశాను, ఈ మూడు ఒకటి కాదు వేరు వేరు. సంఖ్యాకాండంలో ఒక పద్ధతి ఉంది, ద్వితీయోపదేశకాండంలో ఒక పద్ధతి ఉంది. ద్వితీయోపదేశకాండంలో ఉన్నది ఫస్ట్ నైట్ జరిగితే టెస్టు, అది ఊరి పెద్దల దగ్గర తీసుకోవాలి. సంఖ్యాకాండంలో ఉన్నది కాపురం చేస్తూ చేస్తూ మధ్యలో డౌట్ వస్తే అక్కడ యాజకుడి దగ్గర తీసుకో. ఈ రెండు వేరు వేరు అని చెప్పి నేను ప్రూవ్ చేశాను. దీనికి మీరు ఒప్పుకుంటున్నారా లేదా అది ప్రశ్న.
దానికి నేను వచ్చాను. ఈ ప్రశ్న లేవ తీసుకుంది మీరు ఏమడిగితే నేను ఇది చెప్పాను అంటే
నేను లేవనెత్తలేదు.
మీరు
నన్ను విన్నే ఫస్ట్ వినండి. మీరు చెప్పిందంతా విన్నాను కదా, నేను చెప్పింది విన్నాను కదా. మరి నేను దేనికి ఈ సందర్భాలు తీసుకున్నాను అంటే ఎంక్వైరీ లేకుండా వదిలిపెట్టాలి అని మీరు అన్నారు.
చెప్పండి చెప్పండి.
ఇష్టం లేకపోతే ఎంక్వైరీ లేకుండా లక్షణంగా 2 సార్లు ప్లే చేసుకోండి.
మీకు వెనకెళ్ళి బ్యాక్ వెళ్ళి ప్లే చేద్దామా? మీ మూడు మొత్తం ఒకటే అన్నారు. ఇది నేను ఆడియన్స్తో మాట్లాడుతున్నాను, నేను ఆడియన్స్తో ఒక్క నిమిషం ఆడియన్స్తో.
నేను 3 వినండి వినండి వినండి. bible లో నన్ను చెప్పిన తర్వాత మాట్లాడండి, మీరు మీ ఇష్టం వచ్చి మాట్లాడండి ఆడియన్స్తో.
చెప్పండి చెప్పండి.
మీరు ఎంక్వైరీ లేకుండా వాళ్ళని ఇష్టం లేకపోతే వదిలిపెట్టాలి అంటే ఎంక్వైరీ లేకుండా కాదు, ఎంక్వైరీ ఉంది అనేదానికి ఒక ఎంక్వైరీ నేను ఏం చెప్పాను అంటే ప్రత్యక్ష గుడారంలో తాపించినప్పుడు ఇలా సూచన కనబడడం అన్నది ఎంక్వైరీ కాదా?
నంబర్ 2 ఏంటంటే ఈ బట్టపరచడం అనేది ఎంక్వైరీ కాదా అనేది నేను చెప్పాను అక్కడ. దానికి చెప్పాను తప్ప ఇప్పుడు మీరు 3 క్వశ్చన్లు వేసుకొని ఈ 3 వేరు వేరు కాదని చెప్తే నేను సవాల్ చేస్తాను. అసలు నేను ఆ ప్రశ్న ఇవ్వలేదు కదా.
అయితే అప్పుడు మీరేం చేయాలి? ఇంతకుముందు నేను చెప్పినప్పుడే ఆ ప్రశ్న నేను అనలేదు అని చెప్పి మీరు చెప్పలేదు. తర్వాత దాన్ని స్కిప్ చేసేసారు. ఆయన చెప్తా వినండి, నేను ఆ ఛాలెంజ్ చేసిన దానికి ముందు రౌండ్ చూడండి, మీరు ఖచ్చితంగా ఈ మూడు ఒకటే అని చెప్పిన స్టేట్మెంట్ ఉంది. లేకపోతే నా తప్పని ఒప్పుకోండి. ఇప్పుడు మళ్ళీ ఛాలెంజ్ చేస్తున్నాను, మళ్ళీ ఛాలెంజ్ చేస్తున్నాను.
వినండి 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 వినండి, bible అలా
సరే, అది వదిలేసండి, తర్వాత మనం నెక్స్ట్ మీరు నేను ఇప్పుడు 5 నిమిషాల్లో నేను ఆయన చెప్పిన ఒకసారి మాట్లాడు.
యా ఓకే, మీకు ఏవైతే అబ్జెక్షన్స్ చెప్పాలనుకుంటున్నారో మీరు కంటిన్యూ చేయండి, చెప్పండి.
ఇప్పుడు ఆల్రెడీ కాన్సెప్ట్ అని చెప్పాను నేను, డైరెక్ట్గా పదం ఉందని చెప్పలేదు. తర్వాత విడాకులు విచ్చలవిడైపోతే మాట మార్చాడు అని చెప్పి ప్రూవ్ చేయమనండి అన్నారు. ఇప్పుడు విచ్చలవిడి కాకపోతే అదే bible దేవుడు భార్యని పరిచయించడం నాకు అసహ్యం ఎందుకు చెప్పాడు? ఆల్రెడీ దానికి సమాధానం చెప్పాను.
అవును
సమాధానం చెప్పట్లేదు అన్నది ఈయన వాదన. వదిలే, నేను ఎక్కడ దాటేశాను అది
అవును
దానికి మీరు చెప్పింది ఏంటంటే ఇలాంటి సందర్భం bible లో లేదంటే ఎజ్రా
కాదు కాదు, ఒక్క నిమిషం ఒక్క నిమిషం
కాదండి, ఇప్పుడు
గ్రంథం
నన్ను
మీరు కాదు, మీరు ఒక
10:10 చూపించాను.
ఒక్క నిమిషం.
10 పాయింట్లు చెప్తే ఆయన నోట్ చేసుకున్నారు, ఇంటరప్ట్ చేయలేదు మీకు.
ఇప్పుడు ఆయన ఒక్కొక్క పాయింట్ నేను మాట్లాడుతున్నా కదా, ఇప్పుడు అంతసేపు మాట్లాడారు
ఆయన రాసుకున్న, ఆయన చెప్పేటప్పుడు మీరు రాసుకోండి, మాట్లాడదాం.
అంటే ఆయన అడిగిన ప్రశ్న ఆయనకు అర్థం గుర్తు లేకపోతే నన్ను ఏం చేయమంటారు?
అరే ఆయన
నేను దేనికి చెప్పాను దాన్ని?
కాదండి, మీరు ఇంతసేపు మాట్లాడారు, నేను మాట్లాడలేదు మధ్యలో. ఈ పాయింట్ నేను మాట్లాడుతున్న తర్వాత మీరు మాట్లాడిన అవసరం అయితే.
ఓకే, మరలా నాకు అవే పాయింట్లు ఇవ్వాలి, టైం అవే పాయింట్లు నాకు టైం ఇవ్వాలి.
ఇప్పుడు
మాట్లాడతారు కానీ
నేను చెప్పిన పాయింట్లు మీరు అగ్రి అవుతున్నారా లేదా అన్నది కాదు, నేను సమాధానం చెప్పానా లేదా అన్నది. మీరు అగ్రి అవ్వకపోయినా సంబంధం లేదు, నేను ఆడియన్స్ కోసం. మీరు ఏమన్నా దాటేస్తున్నారు,
అంటే మీరు
దాట వేస్తున్నారు అన్నారు.
దాటి వేసి మళ్ళీ చెప్తున్నాను, ఇంకా చాలా ఉన్నాయని చెప్తున్నాను, దాటి వేశారు.
దాని గురించి మాట్లాడట్లేదు. నాకు ఇప్పుడు నేను అడిగిన ప్రశ్నలు చాలా ఉన్నాయి, నేను అడిగిన ప్రశ్నలు మీకు సమాధానం రాలేదు నాకు.
అయ్యో, మీరు ప్రశ్నలు అడగకపోతే నేనే వెతుక్కొని రాసుకున్నాను, మీరు ప్రశ్నలు అడగలేదు అసలు.
నేను ప్రశ్నలు అడగకపోవటం ఏంటి?
ఏమండి, ఇప్పుడు ఆయన ఎప్పుడో కొన్ని నాకు నేను రాసుకుని చెప్తా.
చెప్పండి,
మోషే వాళ్ళ మామకు అబద్ధం చెప్పాడు, ఫరోకు అబద్ధం చెప్పాడు అని చెప్పేసి అన్నారు,
అది చూపించమని అడిగాను, చూపించారా?
అరే
చూపించారు కదా. ఇంకేం చూపిస్తారు అంటే bible లో ఉన్నదే చూపించారు.
అదేంటండి? కాదండి, ఇప్పుడు మోషే మామతో వెళ్తున్న ఉద్దేశం వేరు, చెప్పింది వేరు, వేరు వేరు, అబద్ధం కదా అంటే.
ఇప్పుడు మీకు karunakar గారు మీకు చాలా స్పష్టంగా చెప్తాను.
మీరేమంటున్నారు? ఆ మాట చెప్పినప్పుడే మీరు మీ డైలాగ్ మర్చిపోయినట్టున్నారు సార్.
లలిత్ కుమార్ గారు, karunakar గారు మీకు చాలా స్పష్టంగా చెప్తాను, వినండి వినండి వినండి.
ఇప్పుడు ఒక నిమిషం ఆగండి, ఒక్క నిమిషం, నాది ఒకటే ప్రశ్న. ఇప్పుడు ఇక్కడ ఉద్దేశం వేరు, ఇక్కడ ఉద్దేశం వేరు, మోషే చెప్పింది అక్కడ అబద్ధం అని ఎక్కడుంది అన్నప్పుడు పాత నిబంధనలు యేసు అనే పేరు చూపించండి. యేసు అనే పేరు పాత నిబంధనలు చూపించండి, 780 పేజీల్లో యేసు అనే పేరు చూపించండి.
చూపించండి.
తీయండి. ద్వితీయోపదేశకాండం తరువాత యెహోషువ గ్రంథం ఉంటుంది. ఇక గూగుల్లో కొట్టండి యెహోషువ యేసు రెండు ఒకటేనా చూడండి.
గూగుల్ కొడతాం ఏంటండి? bible ఉండగా, bible ఉండగా గూగుల్ కొడతామేంటి?
bible ఏ వినండి వినండి,
bible లో చూపించమంటే గూగుల్
కాదండి,
యెహోషువ అంటే
కొట్టమంటారు.
యెహోషువ యేసు ఒకటా?
యెహోషువ యేసు ఇద్దరు ఒకటి.
bible ఉండగా గూగుల్ కొట్టమంటే ఎంతవరకు కరెక్ట్ నాకు అర్థం కావట్లేదు అసలు.
యెహోషువ డిబేట్ కాదు ఇది.
ఇదేం డిబేటు?
యెహోషువ అనే పేరు యేసు ప్రభు రెండు ఒకటే.
ఇప్పుడు శంకరు శివుడు ఒకటే.
పాత నిబంధనలు చూపించమన్నారా? అలా కాదు.
అప్పుడు కోర్టు ఏం చేసిందండి?
మరి ఇప్పుడు విడాకులు తలాక్ ఒకటే, విడాకులు తలాక్ ఒకటే అనుకోవటం ఏంటండి?
యేసు ఏది సరే మీరు అనుకోండి, ఇబ్బంది లేదు.
మీరన్న
యెహోషువ అనే
కాదండి, ఇప్పుడు
లాజిక్కే
పేరే యేసు, యెహోషువ అనే పేరే యేసు.
కాదు, మీరు ఎట్లా అడుగుతున్నారంటే ఇప్పుడు అంత స్పష్టంగా ఉద్దేశం కనపడుతుంటే అది అక్షరం లేదంటున్నారు.
karunakar గారు మీరు అడిగిన పేరేంటి? పాత నిబంధనలో యేసు ప్రభు పేరు చూపించమన్నారు. పాత నిబంధనలో యెహోషువ అనే పేరే, కొత్త నిబంధనలో యేసు.
అది bible లో చూపించండి,
యెహోషువ అనగా యేసు అని చూపించండి పోనీ.
ఆ bible చూపించమన్నారు కదా.
చూపించండి.
పాత నిబంధన హెబ్రీ భాష, కొత్త నిబంధన గ్రీకు భాష.
హెబ్రీ భాషలో యెహోషువ, కొత్త నిబంధనలో యేసు గ్రీకు భాషలో. అంటే భాష మీద ఆ పాత్ర పట్టు లేకపోతే నన్ను ఏం చేయమంటారు ఎగ్జాక్ట్ చూపించమంటే?
అంటే ఇప్పుడు యెహోషువ చేసిన మర్డర్లన్నీ
కాదు మీరు
హెబ్రీ భాషలో యెహోషువ,
కూడా యేసు ఖాతాలోకి వేస్తున్నారా?
ఇప్పుడు అంటే పాత నిబంధనలు, నేను అనేది పాత నిబంధనలో యెహోషువ యేసు ఒకటేనా?
పాత మీరేమన్నారు?
యెహోషువ చేసిన మర్డర్లు
పేరు యేసు అనే పేరు చూపించమన్నారు, యేసు అనే పేరు చూపించమన్నారు. నేను అదే చూపెడుతున్నా. పాత నిబంధనలో యెహోషువ అనే పేరు,
అయ్యా
ఒక్క
కొత్త నిబంధనలో యేసు అనే పేరు రెండు ఒకటి.
హెబ్రూలో యెషువా
నిమిషం ఆగండి. కాదు కాదు, ఇప్పుడు పాత నిబంధనలో యెహోషువ అనేది హెబ్రూ పేరు తీసుకుంటే కొత్త నిబంధనలో గ్రీకు.
అవును, గ్రీకు.
మరి ఇప్పుడు ఈ పాత నిబంధన తెలుగు అనువాదం కదా, యెహోషువ అని యేసు అని పెట్టాలి కదా తెలుగు అనువాదం.
అవును. ఏది? ఇక్కడ విను విను వినండి చెప్తాను, వినండి చెప్తాను, వినండి, విను.
ఇప్పుడు గ్రీకు తెలుగు అనువాదం, ఒక నిమిషం ఆగండి. గ్రీకుకి తెలుగు అనువాదం చేశారు, హెబ్రూకి తెలుగు అనువాదం చేశారు. ఒక నిమిషం ఆగండి. ఇప్పుడు గ్రీకుకి తెలుగు అనువాదం చేశారు యేసు, హెబ్రూకి కూడా తెలుగు అనువాదం చేశారు. అక్కడ యేసు అని పెట్టాలి, యెహోషువ ఎందుకు పెట్టారు?
ఓకే, వెయిట్ వెయిట్, మీరు అడిగిన ప్రశ్న మీకు గుర్తు చేస్తున్నాను. పాత నిబంధనలో యేసు అనే పేరు చూపించండి అని అన్నారు.
అవును, ఇప్పుడే అదే అడుగుతున్నాను.
ఓకే, యెహోషువ అని చెప్పాను. సెకండ్ క్వశ్చన్ ఏంటంటే, మరి ఎందుకు తర్జుమాలు ఎలా వచ్చిందని సెకండ్ క్వశ్చన్ అది. మీరు ఫస్ట్ క్వశ్చన్ కన్ఫ్యూజ్ కాకండి, వినండి,
మీరు నేను అడిగిన ప్రశ్న అది కాదు అసలు.
కన్ఫ్యూజన్
కన్ఫ్యూజ్ కాకండి.
నేను యేసుకి అర్థం
మొదలుపెట్టింది మీరు జాన్పాల్ గారు.
యేసు అనే పేరు చూపించండి అంటే చూపించేశాను.
చూపించేసానంటే కుదరదు కాదు
చూపించలేదు, యేసు అనే పేరు చూపించలేదు.
సరే, అర్థమైపోయి ఉంటుంది. ఇప్పటికీ భాష ఒక భాష నుంచి ఇంకో భాషలోకి వచ్చేటప్పుడు ఎలాగుంటుంది అనేది ఆ మాత్రం చిన్న విషయం కరుణాకర్ గారు.
ఇప్పుడు దాని
హెబ్రీ భాష, గ్రీకు భాష రెండు ఒకటే రావు. అక్కడ యెహోషువ అయితే ఇక్కడ
ఇక్కడ తెలుగు అనువాదమే, మీకు హెబ్రూ గ్రీకులో తెలుగు అనువాదమే ఉంది.
ఇప్పుడు సెకండ్ క్వశ్చన్
తెలుగు అనువాదంలో
అయ్యా.
ఇది సెకండ్ క్వశ్చన్, ఇది సెకండ్ క్వశ్చన్.
ఒక్క నిమిషం కరుణాకర్ గారు, ఒక్క నిమిషం అండి. ఇంగ్లీష్లో మ్యాంగో అంటారు, దాన్ని తెలుగులో మామిడికాయ అంటారు.
అవును అవును,
హిందీలో ఆమ్ అంటారు, దాన్ని తెలుగులోకి తెచ్చిన మామిడికాయ అని అంటారు.
ఓకే ఓకే ఓకే.
అర్థమైందా? గ్రీకు భాష నుంచి తెచ్చిన, హెబ్రూ భాష నుంచి తెచ్చిన యేసు యేసు యేసే అవ్వాలి కదా.
రాముణ్ణి తమిళ్లో ఏమంటారు?
రామ అని అంటారు, రామ అని అంటారు.
రామన్, రామర్. ఎందుకు మారింది?
రామా పోలేదు కదా కొంచెం. ఇప్పుడు
పోలేదా ఉందా కదా నేను అన్నది. రామ
యేసు యెహోషువ ఒకటేనా?
అయ్యా సంస్కృతంలోనే
అనేది ఇంగ్లీషు, రాముడు అనేది తెలుగు, రామర్ రామన్ అనేది సంస్కృతం, అది క్షమించండి తమిళ్.
సంస్కృత కాదు కాదు సంస్కృత భారతీయ భాషల గురించి వచ్చారు కాబట్టి చెప్తున్నాను, అసందర్భంగా తెస్తున్నారు కాబట్టి.
ఎందుకు మారింది? ఒకటి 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 మీరు ఎక్స్ప్లెయిన్ చేయొద్దు, ఆయన ఎక్స్ప్లెయిన్ చేయాలి, మీరు ఎక్స్ప్లెయిన్ చేయొద్దు, ఆయన ఎక్స్ప్లెయిన్ చేయాలి.
కానీ రామః రామో రామః వ్యాకరణం చెప్తున్నాను మీకు, వ్యాకరణంగా చెప్తున్నా.
లెట్
సరే, కరుణాకర్ గారిని వారిని కంటిన్యూ చేయనివ్వండి మరి.
ఒక నిమిషం. ఇప్పుడు ఆయన దాటవేశారు అన్న ప్రశ్న గురించి నేను మాట్లాడుతున్నాను. ఆల్రెడీ నేను సమాధానం చెప్పినవే రిపీటెడ్గా మళ్ళీ దాటేశారని చెప్తున్నారు. యెహోవా నామము అనేది జస్ట్ లెటర్స్ అన్నప్పుడు ఇప్పుడు వాళ్ళకి యెహోవా అనే నా నామము తెలియబడలేదని రెఫరెన్స్ నేను చూపించాను. అది నామం కాకపోతే స్వభావం అనుకుందాం. అంటే స్వభావం కూడా తెలియదనే కదా అర్థం.
అంతే,
ఇప్పుడు నామము అంటే నామం తెలియదు, అది స్వభావం అంటే స్వభావం తెలియదు, అంటే ఏదైనా ఒకటి తెలియదు అసలు.
స్వభావం తెలియదు.
అదే ఆ పదార్థం ఏంటనేది వాళ్ళకి తెలియదు. అదే కదా నేను చెప్పింది. యెహోవా అనే నామం తెలియబడలేదు. మీరు నామం అనుకోండి, స్వభావం అనుకోండి, ఏది తెలియబడలేదు వాళ్ళకి.
అవును
అప్పుడు
స్వభావం తెలియబడలేదు, నేను దాన్ని అంటున్నాను.
సార్.
మరి అప్పుడు అయిపోయింది కదా.
నామం తెలుసు, స్వభావం తెలియదు. అందుకనే
జాన్పాల్ గారు,
ఇప్పుడు ఒక నిమిషం, మీరు యెహోవా అంటే అది పేరు అనుకోండి, గుణ లక్షణాలు అనుకోండి, ఏదైనా కానీ మీరు ఏదనుకోండి అది తెలియబడలేదు, అది చూపించాను కదా,
సీనాయి మీద ధర్మశాస్త్రం ఎందుకు ఇచ్చారంటే ఆయన గురించి చెప్పుకోవడానికే. అదే కదా నేను అంటున్నాను. సీనాయి పర్వతం మీద సీనాయి ఆయన లక్షణాలు తెలియబడ్డాయి.
అయిపోయింది.
34:6, 33:19.
నేను అనేది వాళ్ళ పూర్వీకులకి నేను ఆల్రెడీ చెప్పేసాను, అయిపోయింది.
నేను అంటున్నది పేరు అన్నది జస్ట్ లెటర్ కాదు.
తర్వాత మోషే
తర్వాత ఒక చిన్న మాట అన్న, ఒక చిన్న పాజ్ కరుణాకర్ గారు.
నేనేం టైప్ చేశాను, can noun change one language to another language కొడితే ఇక్కడ వచ్చినటువంటి ఆన్సర్ ఏంటంటే, nouns can change when translated from one language to another language for a number of reasons.
sir
Number 1 translation, number 2 misunderstanding, number 3.
నేనంటుంది ఇప్పుడు రాముడు అనే పేరు ఇంగ్లీష్లో నుంచి తమిళ్లోకి మారిస్తే రామన్ అయింది. అదే ఈ వేరే భాషలో నుంచి వేరే పేరుని తీసుకొచ్చి తమిళ్లోకి మారిస్తే అదే అవ్వాలి. ఇక్కడ నేనేమంటున్నా, యాపిల్ అనేది లేదా మామిడికాయ అనేది ఇంగ్లీష్ నుంచి హిందీలో నుంచి రెండు తెలుగులోకి మార్చారు కాబట్టి మామిడికాయ అవుతుంది. ఇదే తమిళ్లోకి మార్చినప్పుడు ఆ రెండింటికి సంబంధించి మామిడికాయ తమిళ్లో ఒకటే అవ్వాలి.
ఇక్కడ నేను చెప్పింది మీకు అసలు అర్థం కాలేదు.
మీరు కంపారిజన్ ఎక్కడి నుంచి ఎక్కడికి పెడుతున్నారో మీరు ఆలోచించుకోండి, మీకు అర్థం కావట్లా.
మీకు అసలు అర్థం కాలేదు. మీరు నామవాచకం అన్నది ఒక లాంగ్వేజ్ ఇంకో లాంగ్వేజ్ మారదంటే దానికి నేను ఏం చెప్పాను అంటే రామన్ ఎందుకు మారిందని నేను అడిగాను.
అరే కాదు సార్, రెండు లాంగ్వేజెస్లో ఒకటే పేరు కదండి. ఇప్పుడు యెహోషువ అన్న యేసు అనే అంటున్నారు,
బ్రదర్ నేను ఇక్కడ చదివి వినిపించాను
ఇప్పుడు ఈ పేరు మీద
గ్రీక్ భాష అంటున్నారు,
అన్న. నేను చదివి
ఒక నిమిషం, ఈ పేరు మీద డిస్కషన్ ఆల్రెడీ రక్షణ టీవీలో జరిగింది.
రెండు అదే తెలుగు అవ్వాలి కదా.
నాకు తెలియదు అన్న.
ప్రవీణ్ పగడాల వాళ్ళ టీంతో చేశాను. మీకు కావాలంటే అది ఆ ఇంటర్వ్యూ చూసుకోండి ఒకసారి.
ఇక్కడ చెప్పండి ఏదన్నా ఉంటే. అంటే
ఇప్పుడు అది అనవసరం. ఇప్పుడు నాకు ఒక bible దేవుడి క్యారెక్టర్ ఇంపార్టెంట్.
ఒక చిన్న మాట చెప్తాను. హెబ్రీ భాషలో ఉన్నటువంటి ఆల్ఫాబెట్స్ కానీ, గ్రీక్ భాషలో ఆల్ఫాబెట్స్ కానీ, తెలుగులో ఉన్నటువంటి ఇంగ్లీష్ కానీ ఆల్ఫాబెట్ నంబర్ మారుతూ ఉన్నప్పుడు లాంగ్వేజ్ అన్నది చేంజ్ అవుతుంది.
ఇప్పుడు అది చర్చ కాదు, అది చర్చ కాదు, వదిలేసాను. ఇప్పుడు నేను పాయింట్స్ కంప్లీట్ చేస్తాను.
ఏది సారీ నామవాచకం మారుతుంది.
ఇప్పుడు నీ ఆగండి, ఇప్పుడు నాకు 5 నిమిషాలు టైం ఇస్తా అన్నారు, అసలు నాకు టైమే ఇవ్వట్లేదు.
బేసిక్ ఇది. ఓకే చెప్పండి అన్న, చెప్పండి చెప్పండి.
తీసుకోండి, వారిని డిస్టర్బ్ చేయకండి, మాట్లాడినివ్వండి.
మోషే యెహోవా క్యారెక్టర్ సృష్టించాడని చూపించమన్నారు, అదే కదా మనం మాట్లాడుతున్నాం.
అవును,
సృష్టించాడు అన్నదానికి ఆయన వెనకాల ఎలాంటి అతీత శక్తి లేదు అనటానికి మామ దగ్గర చెప్పిన అబద్ధాలు, ఫరోకు చెప్పిన అబద్ధాలు, ఫిలిష్తీయులకి భయపడి చుట్టూ తిరిగి ఈ ఫిలిష్తీయులకి ఎందుకు భయపడ్డాడు అనేది 2-3 రౌండ్లు నేను కంటిన్యూగా అడిగాను, నేను సమాధానం చెప్పలేదు.
ఒకటి చెప్పండి అన్న.
వారిని మాట్లాడినివ్వండి ఇప్పుడే, ఒక నిమిషం, మీరు వారిని మాట్లాడినివ్వండి, 5 నిమిషాలు అయిన తర్వాత
అరే 5 నిమిషాలు మాట్లాడివ్వండి ఫస్ట్. ఇప్పుడు మీరు ఇంతకుముందు 15 నిమిషాలు మాట్లాడారు.
దీని మరో సమాధానం చెప్తాను, అడగండి అడగండి అన్న.
ఇప్పుడు ఆయన వదిలేసిన సమాధానాలు నేను అడుగుతుంటే నేను వదిలేశానని చెప్పి ఆయన చెప్తున్నారు కదా.
మీరు చెప్పండి.
ఫిలిస్తీన్లకు భయపడ్డాడు, తర్వాత గూఢచారులను పంపించాడు, ఇవన్నీ మోషే క్యారెక్టర్ సృష్టించిన ఆధారాలు, ఇవన్నీ చెప్తానే ఉన్నా కదా. తర్వాత ఓల్డ్ టెస్ట్మెంటు భారతదేశానికి పనికిరాదని అడిగితే నేను దానికి కూడా సమాధానం చెప్పాను. మరి అలాంటి ఓల్డ్ టెస్ట్మెంట్లో ఉన్న కొట్టి చంపడం, విగ్రహాలు పగలగొట్టడం ఇప్పుడు అప్లై చేస్తానని ఆల్రెడీ అడిగాను నేను. అప్పుడు ఆయన ఏమన్నారు, కొన్ని పనికి వస్తాయి కొన్ని పనికిరావు అన్నారు. నేను చెప్పింది అదే, కొన్ని కొన్ని ఏరి కోరి తీసుకొస్తారు, 2-3 పేజీలు అవుతాయి, అంతకు తప్ప మిగిలిందంతా కూడా bible ఎవరికి పనికిరాదు. ఇదే నేను చెప్పింది, సమాధానం దాటలేదు, నేను ఆల్రెడీ చెప్పాను.
చెప్తాను చెప్తాను కానివ్వండి.
తర్వాత అమోరీయులు తప్పు చేశారని చెప్పాను, ఆయన దీని సమాధానం ఎందుకు చెప్పలేదు నేను? అమోరీయులు తప్పు చేశారు అనడానికి వీళ్ళ దగ్గర అసలు ఆధారాలు ఏంటి, వీళ్ళకి ఆ దేశం గురించే తెలియదు, అసలు వీళ్ళకి ఇచ్చిన నియమావళి కానీ ధర్మశాస్త్ర విధులు కానీ ఇశ్రాయేలీలకి తప్ప ఇంకొకరికి తెలియదు అనేది కూడా నేను ఆధారం చూపించాను. ఆయనకి తెలియకపోవడం అని చెప్పి ఎందుకు తెలియదు అని చెప్పి ఆయన అడిగారు. తెలియదని నేను చెప్పడం కాదు, bible చెప్తుంది. bible లో ఏం చెప్తుంది? కీర్తనల గ్రంథం 105:45లో తన ధర్మశాస్త్ర విధులను ఆచరించినట్లు అన్ని జనుల భూములను ఆయన వారికి అప్పగించెను. తర్వాత 147:19 ఆయన తన వాక్యం యాకోబు తెలియజేసిన, తన కట్టడలను తన న్యాయ విధులను ఇశ్రాయేలుకు తెలియజేసెను. ఏ జనమునకు ఆయన ఇలాగ చేసి ఉండలేదు, ఆయన న్యాయ విధులు వారికి తెలియకనే ఉన్నవి. యెహోవాని స్తుతించుడు. ఈ రెఫరెన్స్ చదివి వినిపించాను నేను. వాళ్ళకి తెలియదు అని bible చెప్తుంటే తెలుసు అని జాన్ పాల్ గారు చెప్తున్నారు. ఎవరిని నమ్మాలి నేను?
దీని నేను సమాధానం చెప్తాను, తర్వాత చెప్తాంటారా?
చెప్దురు కానీ
తర్వాత చెప్తాను.
మీరు ఎందుకు?
నేను చెప్పింది కూడా మీకు అర్థం కాలేదు. అక్కడ నేను చెప్పాను ఆల్రెడీ రోమ పత్రిక మొదటి నుంచి
ఇక్కడ నా పాయింట్ ఏంటంటే నేను సమాధానం చెప్పలేదు అన్నది మీ పాయింట్. నేను చెప్పాను,
సమాధానం చెప్పలేదని ఇప్పుడు చెప్తున్నాను, ఇప్పటికి చెప్తున్నాను, అదే చెప్తున్నాను నేను, నువ్వు మాట మార్చట్లే.
జనాలు ఆలోచించుకుంటారు,
ఓకే, నేను కూడా చెప్తాను ఇప్పుడు మీకు.
జనాలు ఆలోచించుకుంటారు.
నేను ఇక్కడ స్క్రిప్చర్లో చెప్పాడని చెప్పలే. రోమీయుల రాసిన పత్రిక తీసుకొని 1:18 నుంచి
కాదండి, మీరు మాట్లాడేటప్పుడు వారు డిస్టర్బ్ చేయలేదు, ఒకటే పాయింట్ చెప్తున్నా.
ఒక్క నిమిషం నేను కంప్లీట్ చేసేస్తే ఇప్పుడు రెండు మూడు పాయింట్లు కంప్లీట్ అయిపోతాయి.
వారు మాట్లాడేటప్పుడు మీరు డిస్టర్బ్ చేయకండి.
ఓకే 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 కంప్లీట్ చేయి, కంప్లీట్ చేయి.
తర్వాత అబ్రహాంకి వాగ్దానం చేశాడు తప్ప మోషే అనుకోలేదు అని చెప్పారు. దీనికి కూడా నేను ఒక లాజిక్ చెప్పాను. మీ ఇంటికి వచ్చి నేను మీ ఇల్లు ఖాళీ చేశాను, మా తాతకు వాగ్దానం చేశాడు అని చెప్తే మీరు ఒప్పుకుంటారని అడిగాను. దానికి కూడా సమాధానం చెప్పాను ఆల్రెడీ. చెప్పకపోవడం ఏంటి?
దానికి రాస్తే నాకు ఏంటో
మటుమాయం అయిపోయారు అని చెప్పారు, పారిపోలేదని చెప్పి అన్నారు. అసలు ఈ ఫరోకి ఇస్రాయిల్ పారిపోయారని తెలియటానికే ఒక వారం పట్టడానికి వారం రోజులు పట్టింది, మినిమం వారం పట్టింది. ఎందుకంటే 3 రోజులంత దూరం జర్నీ చేయడానికి వాళ్ళు పర్మిషన్ తీసుకున్నారు. అంటే 3 రోజుల పాటు వాళ్ళు వెళ్ళేదాకా వీళ్ళేం అనడానికి లేదు. 3 రోజుల పాటు వాళ్ళు జర్నీ చేస్తారు, రేత్రి పగలు నడుస్తూ ఉంటారు. వీళ్లతో పాటు కొంతమంది గూఢచారులను పంపించినా వీళ్ళు 3 రోజుల దగ్గర ఆగట్లేదు, ఇంకా వెళ్తానే ఉన్నారు. అప్పుడు పారిపోతున్నారని తెలిసిద్ది. వీళ్ళు మళ్ళీ 3 రోజులు వెనక్కి రావాలి కదా, మళ్ళీ వీళ్ళు 3 రోజుల జర్నీ గూఢచారులు వెనక్కి వచ్చి రాజుకు చెప్తే మళ్ళీ వీళ్ళు జర్నీ చేసి మళ్ళీ మొదలుపెట్టి ప్రయాణం చేయడానికి ఇంకొక 3 రోజులు. అంటే వాళ్ళని క్యాచ్ చేయడానికి వాళ్ళు 9 రోజులు 10 రోజులు దూరం వెళ్ళిపోయారు, వాళ్ళు దొరకలేదు. ఇది హిస్టరీ. దొరకలేదని bible ఆధారాలు చూపిస్తున్నాను నేను. ఎందుకు దొరకలేదు అనడానికి bible లో నేను లాజికల్ ఆధారాలు కూడా చూపిస్తున్నా.
bible
ఇప్పుడు వాళ్ళు పారిపోయారు, ఫరో వెంటనే వెంటబడ్డాడు అనడానికి లేదు. 9-10 రోజుల గ్యాప్ ఉంది. 9-10 రోజుల గ్యాప్లో వాళ్ళు నడుచుకుంటూ పోయినా కొన్ని వందల కిలోమీటర్లు వెళ్ళిపోతారు, దొరకరు. తర్వాత
చెప్పండి.
యేసు సంస్కరించాడు అనే దాని గురించి ఎక్కడ ఆధారం అని అడిగారు. నేను ఆల్రెడీ రేపు డిబేట్లో మాట్లాడదామని చెప్పాను.
చెప్పారు అది ఆల్రెడీ.
నేను దానికి సంబంధించి
మరి రేపటిది ఇప్పుడు ఎందుకు మాట్లాడారు?
నేను ఎగ్జాంపుల్ చెప్పాను, అది కూడా చెప్పాను మీకు. నేను ఒక ఎగ్జాంపుల్ చెప్పాను, దానికి కూడా మీరు 2 మాటలు చెప్పారు.
దాని గురించి సమగ్రంగా రేపు చెప్తానన్నారు.
సరే సార్, మరి సమగ్రంగా నేను రేపు చెప్పుండేవాను కదా,
2 మాటలు చెప్పారు. నేను దీని గురించి మీరు రిపీటెడ్గా అది అడుగుతున్నారు. దాని గురించి నేను చెప్పిన దానికి
మీరు ఎత్తారు కాబట్టి నేను అడుగుతున్నా. నేను పదే పదే 3 సార్లు నా టైటిల్ కోట్
కాదు కాదు,
నేను ఒక రెఫరెన్స్ కోట్
చేశాను,
మీరు దాటవేసిన దాంట్లో ఆ టాపిక్ కూడా తెచ్చారు, దానికి ఇందాకే చెప్పారు ఆయన.
చేసి
ఆయన ఎత్తితే నేను కోట్ చేశాను.
లేదు మీరు అడిగిన తర్వాత రేపు డీటెయిల్డ్గా యేసు గురించి ఇవన్నీ వస్తాయని చెప్పాను.
సార్ ఓకేనా, రేపు డీటెయిల్ మాట్లాడు. ఇప్పుడు చెప్పండి, చదవండి.
మానభంగ సూచన జరిగిన ఇష్టం తప్పిపోయినప్పుడు అని అనలేదని అది కూడా ఆల్రెడీ దాని మీద చర్చ జరిగింది. ఇందులో అసలు నేను వదిలిపెట్టిన ఏమీ లేదు. నేను చెప్పిన వాటి
అంటే చెప్పేశారండి, ఇప్పుడు చదివినట్టు చెప్పేశారా?
ఉన్నాయి కదా, రికార్డెడ్గా ఉంటాయి కదండి.